ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 డిసెంబర్ 23 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళకారిణి సర్వ సంశయ నివారిణి సర్వార్థ ప్రదాయిని భగవతి మమ సకల చింతా నివారిణి భగవద్గీత ప్రణామ్యహం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తేదీ 2025 డిసెంబర్ 23 మంగళవారం, శుద్ధ తదియ, ఉదయం 10:27 వరకు ఉంది. శ్రవణ నక్షత్రం తెల్లవారుజామున 5:52 వరకు కలదు. సూర్యోదయం 6:30, సూర్యాస్తమయం 5:33. వ్యాఘాత యోగం, గరజకరణం. రాహుకాలం పగలు 3 నుండి 4:30 వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు కలదు. అమృత ఘడియలు రాత్రి 6:36 నుండి 8:16 వరకు ఉంటాయి. ఈరోజు శుభ సమయాలు ఉదయం 6 నుండి 7 వరకు కలవు. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈరోజు చతుర్థి ఉదయం 10 నుండి వస్తుంది కాబట్టి సంకటహర చతుర్థి వ్రతాన్ని జరుపుకునేటువంటి వారు ఈరోజు సాయంత్రం జరుపుకోవాలి. మరి కాబట్టి ఈరోజే సంకటహర చతుర్థి రేపు ఉదయం 10 వరకు ఉంటుంది. కావున తెల్లవారుజామున వ్రతాన్ని చేసుకునేటువంటి వారు మరుసటి రోజు జరిపించుకోవాలి. ముఖ్యంగా ఈరోజు మేషరాశి వారు శని యొక్క పూజ చేసుకోవాలి. వృషభం, కర్కాటకం, సింహం, కన్యా రాశుల వారు కేతుగ్రహానికి పూజ జరిపించుకోవాలి. వృశ్చికం, ధనుసు, మకరం వారు కుజగ్రహానికి పూజ జరిపించుకోవాలి. కుంభరాశి వారు రాహు శని పూజలు జరిపించుకోవాలి. దాని వలన అత్యంత శుభ ఫలితాలు మీకు కలగగలవు. ఈరోజు తిథి, వార, నక్షత్రాలు తెలుసుకున్నాం. మరిప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు మీకు చురుకుదనం ఎక్కువగా ఉంటుంది. ధైర్యం, నిర్ణయాత్మకమైనటువంటి యొక్క నిర్ణయాలు మీరు తీసుకునేటువంటి రోజు. వ్యాపారంలో కొత్త అవకాశాలు కనిపిస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు బాగుంటాయి. ఉద్యోగస్తులకు మంచి ప్రశంసలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. చేసిన పనికి విలువ అనేది పెరుగుతుంది. విద్యార్థులు తమ లక్ష్యాల వైపు దృష్టి కేంద్రీకరించాలి. కొత్త మానసిక ఒత్తిడి ఉన్నా కానీ ఆధ్యాత్మికత ద్వారా శాంతి అనేది నెలకొంటుంది. కుటుంబంలో చిన్న వివాదాలు పరిష్కారమవుతాయి. భార్యాభర్తల మధ్య భావోద్వేగ అనుబంధం అనేది పెరుగుతుంది. ఆరోగ్యపరంగా అలసట, తలనొప్పులు వచ్చే అవకాశం ఉంది. కానీ జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ప్రయత్నాలు, వీసా ఇంటర్వ్యూలు మంచి ఫలితాన్ని ఇవ్వగలవు. ఆర్థికంగా అనుకోని లాభాలు అనేటివి మీకు కలిగి బకాయిలు వసూలు కాగలవు. మరియు ఈరోజు ఉదయం సూర్యునికి అర్ఘ్యప్రదానాలు చేసి ఆదిత్య హృదయాన్ని 11 సార్లు పారాయణం చేయడం వలన సకల శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు.
ఈరోజు మీరు ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తాయి. వ్యాపారంలో నిలకడ అనేది వస్తుంది. కొత్త పెట్టుబడులు చేయడానికి ఇది అనుకూలమైనటువంటి ఒక సమయం. ఉద్యోగ రంగంలో మీ ప్రతిభ బయటపడుతుంది. మీ మాటకు విలువ అనేది పెరుగుతుంది. ఇంట్లో పెద్దల ఆశీస్సులు మీకు లభించగలవు. కొత్త ఆర్థిక ఒత్తిడి మీకు తగ్గుతుంది. ఆరోగ్యపరంగా గ్యాస్ అనేటువంటి సమస్యలు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. రసమైనటువంటి యొక్క పదార్థాలు మీరు తీసుకుంటూ ఉండాలి. విదేశీ పనుల్లో ఎదురు చూసినటువంటి సమాచారం మీకు రాగలదు. ఈరోజు పరిహారం లక్ష్మీ అష్టోత్తరం పారాయణం చెయ్యండి. అమ్మవారికి పాలను నైవేద్యం సమర్పించండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు మీకు బిజీగా ఉండేటువంటి రోజు. మీరు ప్రయత్నాలతో ముందుకు సాగితే ప్రతి విషయంలో పురోగతి అనేది ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నత అవకాశాలు మెరుస్తాయి. మీ మాట ప్రజలపై ప్రభావం అనేది చూపుతుంది. ఉద్యోగంలో వ్యాపారులకు కొత్త కస్టమర్లు వస్తారు. డబ్బు ప్రవాహం అనేది బాగా పెరుగుతుంది. కానీ ఖర్చులు కూడా మీకు ఎక్కువగానే ఉంటాయి. ఆరోగ్యపరంగా నిద్ర నాణ్యత తగ్గేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. స్ట్రెస్ నియంత్రించండి. కుటుంబంలో మంచి వాతావరణం ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన అన్ని రంగాలలో మీరు అభివృద్ధి అనేది సాధించగలరు. మరియు విదేశీ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఆ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. ఈరోజు పరిహారం శ్రీ విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవడం వలన మంచి శుభ ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి భావోద్వేగాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో సహచరులతో కలిసిమెలిసి మీరు ఉంటారు. విభేదాలు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండాలి. సహనం పాటించాలి. వ్యాపారంలో చిన్న మలుపులు ఉన్నా కానీ చివరకు లాభం మీ వైపు తిరుగుతుంది. ఇంట్లో శాంతి వాతావరణం నెలకొంటుంది. స్త్రీలతో మాట్లాడేటప్పుడు మాటలు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంగా మంచిగా మీరు ఉండగలరు. ఆర్థికంగా కొంత అడ్డంకి తాత్కాలికమే అవుతుంది. విద్యార్థులు ఈరోజు చదువులో దృష్టి కోల్పోయే సూచన ఎక్కువగా ఉంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఈరోజు పరిహారం చంద్రుణ్ణి చూసి చల్లని బియ్యం నైవేద్యం సమర్పించండి. దానిని వినియోగం చేయండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. అద్భుతమైనటువంటి రోజు ఈరోజు. గౌరవం, గుర్తింపు, నాయకత్వం మీ వైపు వస్తాయి. మంచి ఒప్పందాలు మీరు పొందుతారు. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల అనుకూలత ఉంటుంది. కోర్టు కేసులు, స్థిరాస్తి సంబంధిత పనుల్లో విజయ సంకేతాలు మీకు కనిపిస్తాయి. శత్రువులపై గెలుపు అనేది మీకు కలుగుతుంది. కుటుంబంలో ఉత్సాహం, ఆనంద వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. మరియు అన్ని విధాలుగా ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన అభివృద్ధి అనేది అనుకూలంగా ఉండి అధికమైన ధనలాభం అనేది మీకు కలగగలదు.
ఈరోజు పరిహారం సూర్యదేవునికి గోధుమ పిండితో చేసిన నైవేద్యం సమర్పించండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు మీరు చాలా ప్రాక్టికల్గా వ్యవహరిస్తారు. పని ప్రదేశంలో మీ నిర్ణయాలు సరిగ్గా అనిపిస్తాయి. పనిలో కొత్త బాధ్యతలు మీకు రాగలవు. ఉద్యోగస్తులకు మంచి వార్త మీకు రాగలదు. వ్యాపారంలో లాభాలు రాగలవు. ముఖ్యంగా పాత కస్టమర్ల నుంచి కుటుంబంలో మిశ్రమ ఫలితాలు వస్తాయి. కొన్ని చిన్న అక్కసులు మీకు ఉండవచ్చు, కానీ అవన్నీ కూడా సర్దుకుపోతాయి. ఆరోగ్యంలో చిన్న అలసట ఉంటుంది, దాని నివారణ అనేది జరగగలదు. నీరు ఎక్కువగా మీరు తాగుతూ ఉండాలి. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరియు ఈరోజు పరిహారం హయగ్రీవ స్తోత్ర పారాయణ మీరు చెయ్యండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. విద్యార్థులకు చక్కని ఫలితం అనేది కలుగుతుంది. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. మీ సమతుల్యతకు ఇది ఎంతో సహాయకారిగా ఉంటుంది. ఉద్యోగంలో పనులు సాఫీగా సాగుతాయి. వ్యాపారానికి కొత్త లైఫ్ అనేది, ఇన్కమ్ అనేది ఈరోజు రాగలవు. ఆర్థికంగా అనుకున్న దానికంటే ఎక్కువగా మీకు ఆదాయం అనేది ఉంటుంది. వివాహితులకు మంచి అనుబంధం అనేది కలదు. మీరు మాట్లాడే మాటలకు ప్రాధాన్యం అనేది పెరుగుతుంది. ఆరోగ్యపరంగా నడుం నొప్పులు అనేటివి మీకు రావచ్చు. విదేశ పనులు అడ్డంకులు తొలగి ముందుకు సాగుతాయి. మరి ఈరోజు పరిహారం శుక్రగ్రహ శాంతి కోసం పాలు, బియ్యం దానం చెయ్యండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు సాధారణంగా ఈ రాశి వారికి మంచిగానే ఉంటుంది. ఉద్యోగంలో మీరు స్థిరంగా ముందుకు సాగుతారు. ఆర్థికంగా ఆశించిన దానికంటే మంచి ఫలితాలు మీకు ఎక్కువగా వస్తాయి. వ్యాపారంలో చిన్న రిస్క్ తీసుకుంటే పెద్ద లాభం అనేది మీకు రాగలదు. కుటుంబంలో చిన్న ఉద్రిక్తతలు ఉన్నా కానీ మీరు పరిష్కరించుకోగలరు. విద్యార్థులకు జలుబు, తుమ్ములు వంటి సమస్యలు మీకు రావచ్చు. ప్రేమ విషయంలో మంచి పురోగతి అనేది ఉంటుంది. విదేశీ ప్రయాణాలకు ఈరోజు మంచి లాభాలు అనేటివి రాగలవు. ఆ యొక్క ప్రయత్నాలు నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈరోజు పరిహారం నల్ల నువ్వులు నీటిలో కలిపి ప్రవాహ జలములో మీరు వదిలితే మంచి ఫలితాలు ఈరోజు మీకు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఉత్సాహం అనేది ఎక్కువగా ఉంటుంది. జోష్ ఎక్కువగా ఉంటుంది. మీ మాటలు ఇతరులను ప్రభావితం చేస్తాయి. ఉద్యోగంలో మంచి వార్తను మీరు వింటారు. మార్చుకోవలసిన చిన్న అలవాట్లు మార్చితే మరింత శ్రేయస్కరంగా ఉంటుంది. వ్యాపారంలో వేగం అనేది పెరగగలదు. స్నేహితుల సహాయం అనేది మీకు లభిస్తుంది. ఆరోగ్యంగా అందరూ కూడా ఆరోగ్యపరంగా క్షేమంగా ఉంటారు. మరియు కొద్దిగా జీర్ణ సంబంధిత సమస్యలు ఉండవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. రసం పదార్థములు ఎక్కువగా తీసుకోవాలి. మరియు విదేశీ అవకాశాలు, స్కాలర్షిప్లు పొందే అవకాశం ఎక్కువగా ఉంది. ఈరోజు పరిహారం దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చేయడం వలన మంచి శుభ ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్.
ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుభగ్రహంగా ఉండేటువంటి ఒక రోజు. మీ పనులు అనుకూలమయ్యే రోజు. ఆర్థిక ప్రవాహం పెరుగుతుంది. వ్యాపారంలో నెమ్మదిగా కానీ స్థిరమైన లాభాలు అనేటివి రాగలవు. ఇంట్లో పెద్దల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. చిన్న చిన్న వాదనలు వచ్చినా మీరు శాంతిగా పరిష్కరించుకోగలరు. ఆరోగ్యపరంగా మరి ఒత్తిడి వంటి యొక్క సమస్యలు అనేటివి రావచ్చు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరియు వీసా పనుల్లో అవరోధాలు తొలగిపోతాయి. ఈరోజు పరిహారం శనేశ్వర స్వామికి అష్టోత్తర పూజ చేసుకోండి. మంచి శుభ ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఆలోచనాత్మకంగా వ్యవహరిస్తారు. ఉద్యోగంలో పెద్దల మార్గదర్శనం మీకు మంచిగా ఉంటుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. డబ్బు సేవింగ్స్ మీకు పెరగగలవు. కుటుంబంలో ప్రేమ, శాంతి, ప్రేమికులకు మంచి రోజు. ఆరోగ్యపరంగా నరాల బలహీనత ఎక్కువగా మీకు అలసటను తెస్తుంది. కానీ విశ్రాంతి చాలా అవసరం. విద్యార్థులకు మంచి ప్రగతి కలగగలదు. విదేశీ ప్రయాణాలకు మంచి రోజు ఈరోజు. మరియు ఈరోజు పరిహారం నీటికి నీలమణి పుష్పం నీళ్లల్లో మీరు దానిని తీసుకొని ఆ పుష్పాలను నీటిలో వదలడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు రాగలవు. శని దోషం అనేది మీకు తొలగిపోతుంది. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు మీకు ఆధ్యాత్మికమైన శక్తి పెరిగే రోజు. ఉద్యోగంలో కొత్త ఐడియాలు మీకు అమలవుతాయి. వ్యాపారంలో మంచి లాభాలు మీకు రాగలవు. క్రియేటివ్ వర్క్ ఇటువంటి ఫీల్డ్ వారికి ప్రత్యేక శుభయోగం అనే చెప్పాలి. డబ్బు అనేది అధికంగా రాబడి అవుతుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఆరోగ్య సమస్యలు బాగా ఉంటాయి. చల్లటి పదార్థాలు మీరు నివారించండి. విద్యార్థులకు మంచి ఫలితాలు రాగలవు. అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి అన్ని రంగాలలో అభివృద్ధి అనేది చెందగలరు ఈరోజు. మరి ఈరోజు పరిహారం పసుపు దీపం వెలిగించి గృహదేవతకు నమస్కారం చేసుకొని 108 పసుపు కొమ్ములు అమ్మవారి యొక్క మెడలో మీరు వెయ్యండి, లేదా దుర్గా దేవాలయంలో ఆ మాలను సమర్పించండి. ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్.